జాతీయ క్రీడా దినోత్సవంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్. ప్రముఖ హాకీ క్రీడాకారుడు మేజర్ ధ్యాన్ చంద్ జయంతి జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా జగిత్యాల పట్టణ మినీ స్టేడియంలో ధ్యానచంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి క్రీడలను ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ, వచ్చే ఒలింపిక్స్ లక్ష్యంగా రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారన్నారు. స్పోర్ట్స్ హబ్గా గచ్చిబౌలిని తీర్చిదిద్దుతామన్న ముఖ్యమంత్రి ఆకాంక్షను గుర్తు చేశారు. అలాగే ముఖ్యమంత్రి క్రీడల పట్ల మంచి సానుకూల దృక్పథం కలిగి ఉన్నారన్నారు. గతంలో వివేకానంద మైదానం అభివృద్ధికి నిధులు మంజూరు చేశానని వారు గుర్తు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రాంబాబు, మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడ్వాల జ్యోతి లక్ష్మణ్, స్థానిక కౌన్సిలర్ చుక్క నవీన్, జిల్లా అధికారులు doctor Naresh, Saibaba, municipal commissioner Sammaiah, deputy SO Ravi, TNGO సభ్యులు భోగ శశిధర్, రాజేందర్, నాగేందర్, రవిబాబు, నాయకులు రామ్మోహన్ రావు, కొలగాని సత్యం, సుధాకర్, గిరి, శరత్రావు, గట్టు రాజు, చారి, ఏనుగుల రాజు తదితరులు పాల్గొన్నారు.
ఉంటామని చెప్పేసి ప్రతి పిల్లలకు తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజులల్లో ఒకప్పుడు చాలా మంది మన దేశానికి ఎంతో అన్ని పతకాలు తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఎక్కడి నుంచో పుట్టరు. ఎవరైనా కానీ, ఒక క్రీడాకారులైనా ఎవరైనా దేశం కోసం ఏదైనా సాధించాలనుకునే ఏ పౌరుడైనా ఎక్కడి నుంచో పుట్టరు, మన నుంచే పుడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ క్రీడను ప్రోత్సహించాలి. తల్లిదండ్రులే గాని, ఉపాధ్యాయులే గాని, పిల్లల్ని వాళ్ళకి ఏమి ఇష్టం ఉంది, వాళ్ళకి ఏ గేమ్స్ అంటే ఇష్టం ఉంది అని చెప్పేసి ప్రోత్సహించి మరి ఆ గేమ్ కి తీసుకెళ్లాలని చెప్పేసి పిల్లల్ని గాని ఉపాధ్యాయుల్ని గాని కోరడం జరుగుతుంది. మరి మాంత్రికుడు, క్రీడా మాంత్రికుడు, హాకీ మాంత్రికుడు అయిన ధ్యాన్ చందర్ గారు భారతదేశ స్థాయిని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లి మన భారతదేశానికి ఎన్నో పతకాలు తీసుకొచ్చిర్రు. అగ్రస్థానాలు ప్రపంచ వ్యాప్తంగా ఆయనకి ఎన్నో అపరి ఈ పై స్థానాలు ఇస్తానన్నా కూడా లేదు, నా భారతదేశంలోనే నేను ఉండిపోతానని చెప్పేసి ఇక్కడే ఉండి ఆయన మన భారతదేశానికి ఎన్నో సేవలు చేసుకున్నారు. ఇప్పుడున్న ఈ పిల్లలందరూ ఆయన ఒక్కసారి ఇన్స్పిరేషన్ గా తీసుకొని ముందుకెళ్తే మన భారతదేశం ఇంకెంతో బాగుపడుతుంది. రేపటి ఈ రోజు పౌరులే రేపటి భవిష్యత్తు అని చెప్పేసి ఖచ్చితంగా పౌరులు ఈ భవిష్యత్తుని వాడుకొని మనం ఈ దేశానికి ఖచ్చితంగా ఉపయోగపడాలి, మీతోనే ఈ భారతదేశం ఇంకా బాగుపడుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్క పిల్లలకి, భారతీయ పౌరులకి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ఆటల్ని ప్రోత్సహిద్దాం, ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి పిల్లలందరినీ, ఇంకా మంచిగా ఆటలు ఆడాలి. భారతదేశానికి గాని, మన రాష్ట్రానికి గాని, మన ఈ జగిత్యాలలో పుట్టి పెరిగినందుకు మన జగిత్యాలకు గాని మీరందరూ ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మంచి సంస్కృతి నేర్చుకోవాలి స్కూల్లో ఉన్నప్పుడు. దాంతో పాటు ఆటలు నేర్చుకోవాలి. ఎక్కడ కూడా మన కింద పడిపోకుండా ఎప్పుడు పైనే ఉండాలని చెప్పేసి మన కన్న తల్లిదండ్రులతో పాటు మనకు చదువు చెప్పిన ఉపాధ్యాయుల్ని కూడా మనకు మంచి, వాళ్ళందరికీ మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి ప్రతి ఒక్క పిల్లల్ని కోరుకుంటూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి కానీ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కేంద్రం మన టిఎన్జిఓస్ కోసమే ఇవాళ ప్రత్యేకంగా జాతీయ క్రీడా దినోత్సవానికి సందర్భంలో రవి గారు మొదట మీతో మొదలు పెడతారంటే మరి అనుకున్నంత మంది కనబడతలేరు. ఒకసారి నాకు బాగా గుర్తున్నది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా డాక్టర్స్ మీటింగ్ అయింది. అది చూసినప్పుడు సరే ఎక్సర్సైజ్ లేక కొంతమంది ఉంటే డైరెక్ట్గా అన్నారు అన్నట్టు, ఏమైనా మీరే డాక్టర్లు చెప్తారు, మీరు ఫిట్ కనబడతలేరు, నేనైతే ఫిట్ ఉంటాను, ఇప్పటికి కూడా ఫిట్ ఉన్నాను. 78 సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు ఎట్లరో మనం చూస్తాం. మరి మీరు కూడా మన ఉద్యోగస్తులు, మహిళలు కావచ్చు, మా శశిధర్ లాంటి వారు కావచ్చు, మీరు కూడా ఉదయం నుంచి సాయంకాలం వరకు ఏదో పని చేస్తూ ఉంటారు. మళ్ళా మహిళలకైతే ఇంటికి పోయినాక కూడా పని ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో మనం ఫిట్గా ఉండాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా వ్యాయామం అవసరం. ఒకటి వ్యాయామం, రెండవది ఈనాడు ఈ ఆటల పోటీలు క్రీడా దినోత్సవం సందర్భంగా పెట్టారు. ఇది కూడా చాలా మంచిది. ఎందుకంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అన్ని డిపార్ట్మెంట్ల నుంచి మరి ఏ రకంగా సెలెక్ట్ చేసినా లిస్ట్ చేయలే, ఏమేమి ఆటల పోటీలు కానీ మరి మా పీఈటీలు మంచి ఉత్సాహవంతులు, చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దీంట్లో పాల్గొనడం వల్ల ఇప్పటి నుంచైనా మనకు ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ వచ్చి ఒకటి స్నేహభావం అయితే ఎట్లా ఉంటుంది అనుకొని పెంపొందాలి. రెండవది ఇక ఎట్లయినా మనకు అలవాట్లేదు, దమ్ముకత్తారు జల్దీ, మేడం నవ్వుతుంది. సో ఇప్పటికైనా అనుకోవాలి, అరే మనం రోజు వాకింగ్ చేయాలి, లేదా గ్రౌండ్కి వచ్చాడు జిమ్ ఉన్నది జిమ్ చేయాలి, చేస్తే ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి ఇప్పటి నుంచి ఆలోచించి ముందుకు వెళ్ళాలని కోరుతా ఉన్నా. మీరు ఇదే సందర్భంలో గౌరవ మున్సిపల్ చైర్మన్ గారికి, మా కౌన్సిలర్కు, మరీ ముఖ్యంగా మా కమిషనర్ గారు ఉన్నారు, చిన్న ఉండేసరికి కనబడలేదు. ఈ జిమ్లన్నీ కూడా ఒకసారి సర్వీసింగ్ చేయించాలంటున్నారు. కొన్ని లూజ్ అవుతున్నాయి, అటు ఇటు అవుతున్నాయి. చాలా బాగా చేస్తున్నారు. 70 సంవత్సరాల వాళ్ళు కూడా చేయంగా వీడియోలు వచ్చినాయి మనకు, యువత చేస్తున్నారు. సో అవన్నీ కూడా సర్వీసింగ్ చేయించాలి మంచిగా పూర్తిగా దగ్గర ఉండి. రెండవది ఇంతకుముందు రవి గారు చెప్పారు, మరి ఇక్కడ ఈ బోర్డు విషయంలో నేను చాలాసార్లు చెప్పిన బాస్కెట్బాల్ బోర్డు మరి ఎందుకు పెండింగ్ ఉందో అది కూడా కొంచెం చూడాల్సింది కోరుతున్నా. సో ఇండోర్ స్టేడియం కూడా అయిపోయింది, షటిల్ కోర్టు కొద్దిగా హ్యాండ్ ఓవర్ అన్నారు. అది మీరు మేము ఎందుకంటే కాంట్రాక్టర్కి ఇంకా బిల్ రాలేదు, వాళ్ళ బాధలున్నాయి. కానీ కాంట్రాక్టర్ మనకు తెలిసిన వాడే కాబట్టి కొంచెం మాట్లాడి పెట్టింది. ఎట్లాగో 90% పెట్టుబడి పెట్టిండు, ఇంకో 10% పెట్టిస్తే తర్వాత మనం తప్పకుండా ప్రభుత్వం డబ్బు వస్తుంది. అది మీరు కూడా మాట్లాడండి, నేను కూడా మాట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు అన్నట్టు అడగంది ఎవరు ఇయ్యరు. ఉదాహరణ నిజామాబాద్ రోడ్ అంత పెద్దగా అయింది, అది వటీనే కాలే, అది నేషనల్ హైవే, జాతీయ రహదారి, కేంద్రం నిధులు. నేను పర్సనల్గా national highway director general Krishnaprasad అండి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఒక గంట సేపు కూర్చొని రిప్రజెంటేషన్ ఇస్తే యాక్సిడెంట్లు బాగా అవుతున్నాయి అంటే ఒక బ్లాక్ స్పాట్ రోడ్స్ అని ఉంటాయి, దాని కింద మంజూరైంది. ఈ రకంగా మనకు అవసరం. నిన్న మా చైర్మన్ అమ్మ ఇంటి దగ్గర మూల మీద చూస్తే R&B వాళ్ళు ఒక బోర్డు పెట్టారు, బ్లాక్ స్పాట్ రోడ్ అని, యాక్సిడెంట్స్ ఎక్కువ రోడ్ అని చెప్పి. అది నేను ఎప్పుడూ గుర్తించిన ఇట్లాంటిది ఒక స్కీమ్ ఉందని. ఒక 2-3 ఏళ్ల కింద వేస్తే ఆ రోడ్ అంతా మంచిగా అయింది. మొన్న చెప్పినాను నేను, ఇంకా కూడా కావాలని. అంటే ఆటల కాడికి వచ్చి ఇక్కడ కాదు, కేంద్రం నుంచి కూడా ఎన్నో మనకు స్కీమ్స్ రావాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వ బాధ్యత కూడా ఇప్పుడు, ఎందుకంటే ఒలింపిక్స్లో మన ర్యాంకు తగ్గింది, మెడల్స్ తగ్గినాయి. తగ్గినప్పుడు ఒక దేశంగా సమిష్టిగా ఉండి దేశమంతా బాగుంటేనే రేపటి నుండి మళ్ళీ ఒలింపిక్స్లో మెడల్ పెరుగుతాయి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా అన్నారు, ఖచ్చితంగా మన తెలంగాణ వాళ్ళకు కూడా ఒలింపిక్ మెడల్ వచ్చే విధంగా క్రీడలను ప్రోత్సహిస్తున్నారు. వారు కూడా మంచి యువకుడు, ఆటల పట్ల ఆసక్తి గలవారు, సామాన్య కుటుంబం నుంచి ప్రభుత్వ పాఠశాలలో జడ్పిహెచ్ఎస్ చదివి ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో కానీ ఇక్కడ ప్రభుత్వ క్రీడా మైదానాల్లో డెవలప్ చేయడంలో, అభివృద్ధి చేయడంలో ఖచ్చితంగా వారు ముందుంటారు. అట్లాంటి స్కీమ్స్ ఏది వచ్చినా నా దృష్టి కూడా తీసుకొస్తే శాసనసభ్యునిగా వారి దగ్గరికి వెళ్ళి కూడా తప్పకుండా మన జగిత్యాల ప్రాంతానికి ఎక్కువ నిధులు వచ్చే విధంగా చూస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఆటల పోటీలో పాల్గొనడానికి వచ్చిన మా అధికారులకు, అధికారిణులకు అందరికి కూడా, ఎన్జిఓస్కి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. Wish all the best. Thank you. మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. చాలా పురాతనమైంది. ఇప్పుడు రోడ్డు పెద్దగా లేనప్పుడు, మేము చదువుకునేటప్పుడు ఈ కాంపౌండ్ లేనప్పుడు ఆ గర్ల్స్ హై స్కూల్ కాడ ఆర్ట్స్ వింగ్ ఉంటే సైన్స్ వింగ్ అక్కడ జూనియర్ కళాశాల కాడ ఉండే, మొత్తం ఓపెన్ ఉండేది, ఇంత రద్దీ ఉండేది కాదు, చాలా పెద్ద కనబడేది. ఇంట్లో పెద్ద ఎత్తున అథ్లెటిక్స్ అవన్నీ కూడా అయ్యేటి, రాష్ట్ర స్థాయి కూడా ఇక్కడ జరిగినాయి పోటీలు. మరి అప్పుడు ఎటు చూసినా ఓ దిక్కు బాస్కెట్బాల్, ఓ దిక్కు వాలీబాల్, మధ్యలో చింత చెట్టు ఉంటుండే, చుట్టూ ఫుట్బాల్, పక్కన ఓల్డ్ హై స్కూల్లో హాకీ గ్రౌండ్ ఇవన్నీ ఉండే. ఇప్పుడు మెల్లమెల్ల హాకీ అంటే ఆ స్టిక్కే మర్చిపోయాను. అప్పుడప్పుడు సినిమాలలో కొట్టుకునే చూసేటప్పుడు కనబడేటట్టుంది, హాకీ స్టిక్లే కనబడుతున్నాయి. మరి మళ్ళీ మనం క్రీడల వైపు చూడాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం చూసినాం, ప్రపంచ స్థాయిలో జరిగే అత్యంత ముఖ్యమైన పోటీలు ఒలింపిక్ పోటీలు. ఒలింపిక్స్లో మన స్థానం మళ్ళీ దిగజారింది తప్ప పెరగలే, ఇంకా దిగజారింది. ఈ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి భారతదేశంలో హర్యానా ఎక్కడో కొంత స్పోర్ట్స్ పాలసీ బాగుందని చెప్పి అంతకంటే మంచి స్పోర్ట్స్ పాలసీ తీసుకురావాలని చెప్పి స్పోర్ట్స్ యూనివర్సిటీ ప్రారంభం చేయబోతా ఉన్నారు. Sports university SAAP chairman Shivasena Reddy గారు నిన్ననే స్టేట్మెంట్ ఇచ్చాను. లాల్ బహదూర్ స్టేడియం ఇప్పటికెళ్ళి ఇక పొలిటికల్ వాటికి ఎక్కువ ఇచ్చేది లేదు, స్టేడియంలో పెద్ద ఎత్తున మార్పులు తీసుకొస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఇంకా కూడా ఒకటి బీసీసీఐ తోటి హైదరాబాద్ దగ్గర ఒక స్టేడియం ఏర్పాటు చేస్తారు. అంటే ఇవే కాకుండా కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా ఉంటాయి. మరి అలాంటి నిధులు కూడా స్కీమ్స్ ఉన్నప్పుడు జిల్లా స్పోర్ట్స్ అధికారి మా దృష్టి కూడా తీసుకొస్తే ఖచ్చితంగా అభివృద్ధి విషయంలో రాజకీయాలు లేవు. నేను మొన్న కొంత అభివృద్ధి విషయం ఉంటే గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు.
ఈ ప్రోగ్రామ్
ఖచ్చితంగా మన స్పోర్ట్స్ మినిస్ట్రీ ద్వారా, మా శాప్ చైర్మన్ ద్వారా ఆ ఖేలో ఇండియా ప్రోగ్రామ్ కావచ్చు, ఏదైనా ఉంటే మనం కూడా ప్రతిపాదనలు పంపాలి.
చెప్పండి.
జగిత్యాల మనకి గ్రౌండ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.